ప్రజల హృదయాల్లోనే పరమేశ్వరుడున్నాడు. ప్రజలే జాతివారైనను వారి హృదయమున ఈశ్వరుడు కొలువైయుంటాడు. జాతి, మత, కులములన్నీ మనిషి సృష్టించుకున్నవేగాని భగవంతుని దృష్టిలో అందరూ సమానులే. భగవంతునికి జాతి మత కుల భేదములతో పనిలేదు. భగవంతునికి భక్తే ప్రధానము. వర్ణములు మనిషి సృష్టించుకున్నవే గాని భగవంతునికి సంబంధించినవి కావు. హిందువులు పూర్వము పవిత్రత, శ్రద్ధల కోసం కొన్ని నియమాల నేర్పరిచారు. వాటి పర్యవసానమే పంచములనే జాతి. ఈ పంచముల జాతికి చెందినవాడే భక్త నందనారు. ఆనాడు దేవాలయాన్ని ప్రవేశించి దేవుని పూజించుట మహాదభాగ్యమని ప్రజలు తలచేవారు. దేవాలయ ప్రవేశానికి కొన్ని అర్హతలు కూడా నిర్దేశింపబడ్డాయి. అలాంటి రోజులలో నందనారు తంజావూరు జిల్లాలో ఆదనూరు అనే గ్రామంలో పుట్టాడు. ఈ గ్రామం కొవరూన్ నదికి అల్లంత దూరంలో ఉంది. నందనారు మాల కులములో పుట్టాడు. భూమిని దున్నుట, చచ్చిన పశువులను తొలగించుట, కాటికాపరితనము ఆతని నిత్యకృత్యములు. వీరు పంచములు. కూలినాలితో కడుపు నింపుకునేవారు. పశువుల తోళ్లను కూడా అమ్మేవారు. వీరు ఊరికి బయట కొంత దూరంలో గుడిసెలు వేసికొని జీవించేవారు. దీనినే గూడెం అంటారు. నందనారు నివసించే గుడిసె చుట్టూ బురదతో నిండియుండి అసహ్యకరముగా నుండేది. ఆ గూడెం చుట్టూ చేపలతో నిండిన కుళ్ళు నీటిగుంటలు ఉండేవి. చేపల పెంట, కోళ్ల ఈకలు, మాంసకండములతో పరిసరములన్నీ అపరిశుభ్రముగాను దుర్గంధ భూయిష్టంగాను ఉండేవి. పందులు వీర విహారము చేసేవి. మలిన పదార్థములతోనూ ఏహ్య వస్తువులతోనూ భరించనలవి కాని వాతావరణంతో ఆ గుడిసెలుండేవి. సందనారు అటువంటి ప్రదేశములో జన్మించాడు. పూర్వజన్మ సుకృతం వలన అతడు తదేక దృష్టిలో జగదీశుని సేవించుచుండేవాడు. తోటి బాలలతో చావడి యందు, ప్రార్థన యందు, ఆటలపాటలతో కాలం వెళ్ళబుచ్చుతుండేవాడు. ఆవేశపరవశుడై నిత్యము హర హర మహాదేవ శంభో శంకర అని తోటి పిల్లలచే కూడా అనిపించేవాడు. సమీప గ్రామ దేవాలయములకు వెళ్లి దూరము నుండే ఈశ్వరుని ప్రార్థించేవాడు. తనకున్నంతలో ఆ స్వామికి నైవేద్యములర్పించేవాడు. పంచముడగుట వలన ఆలయ ప్రవేశమా పిల్లలకు నిషిద్ధమైనది. వారి ఆటపాటలెప్పుడు దేవుని రథములు లాగుతున్నట్లును దేవతా సంబంధ పూరితములుగాను ఉండేవి. నందనారు చేష్టలు, పలుకులు ఆ గూడెం వారికి అర్థమయ్యేవి కావు, నచ్చేవి కావు. తమ జాతికి సంబంధము లేని మాటలు పలుకుచున్నాడని, తమకు పొసగని క్రియలు చేస్తున్నాడని, దానివలన వారి మనుగడకే ముప్పు వాటిల్లుతుందని భయపడేవారు. ఆ గూడెమంతా ఒక బ్రాహ్మణునికి చెందినది. ఆ బాపనికి ఆగ్రహమొస్తే తాము ఆ ఊరునందు ఆశ్రయము పోగొట్టుకొందుమని భయపడేవారు. కాబట్టి నందనారు చేసే ఆ క్రియలు మాన్పింపవలెనని తలంచారు. కాని వారెంత ప్రయత్నము చేసినను నందనారు తన పద్ధతి మార్చుకొనడాయెను. తమ కులములో చెడబుట్టినాడని, తమ గూడేనికి ముప్పు తెచ్చే ముష్కరుడని భయపడ్డారు. నందుడు వారికేమియు ప్రత్యుత్తరమీయక వారి అజ్ఞానమునకు మిక్కిలిగా చింతించేవాడు. ఒకనాడు తన పదకొండు మంది స్నేహితులతో నందనారు తిరుప్పనగర్ పోయి అచటి ఈశ్వరుని దర్శింపబోయాడు. కడు ప్రయాసల కోర్చి చాలా దినములు నడచి ఆ గ్రామాన్ని చేరుకున్నారు. తూర్పు దిక్కు నుండి వారు ఆలయమండపానికి చేరారు.
ఆలయ దర్శనమైందనే సంతోషముతో బిగ్గరగా పాటలు పాడుచూ చేతులు జోడించి ఈశ్వర సంకీర్తనం చేయసాగారు. కాని ఉన్నతమైన నంది ఎదురుగా నున్నందున వారికి స్వామి దర్శన భాగ్యమబ్బలేదు. అంతే, నందనారు తన శిష్యులతో సహా ఎలుగెత్తి, స్వామి, కడు ప్రయాసల కోర్చి నీకడకేతించాము. నీ దర్శన భాగ్యము లేకుండానే వెడలిపోవలెనా? నా పాపములన్నీయు నంది రూపమున నీకును నాకును నడుమ నిలిచియున్నది. నీ దయ స్వామి అని ప్రార్థించాడు. ఈశ్వరుడీతని ప్రార్థనను ఆలకించెనో ఏమోగాని ఆయన నందీశ్వరుని ప్రక్కకు తొలగుమని ఆజ్ఞాపించినట్లు ఆ నందిగుడి ద్వారమునకెదురుగా గాక కొంచెము ప్రక్కకు తొలగి ఉన్నట్లు గోచరమవుతుంది. నందుని ఆనందమునకు అంతులేకుండా పోయింది. ఆ దినమంతా భజన కార్యక్రమములందే గడిపేశాడు. తాను తెచ్చిన చర్మాన్ని, గోరోచనాన్ని స్వామికి సమర్పించాడు. కొంతకాలం గడిచిన తర్వాత నందుని మనసు మాలపల్లిలో నివసించుటకిష్టపడలేదు. కావరూన్ నదికి అవతల ఉత్తర దిశయందు నటరాజ అవతారమెత్తి చిదంబరేశ్వరాలయం ఉంది. కవులు, భక్తులు తమ తమ భక్తి పారవస్యంచే మధుర మంజుల గీతాలాపములచే పవిత్ర ప్రదేశమును పావనం చేస్తున్నారు. నృత్య గీతాలాపములతో ఆ చిదంబరేశ్వరుని వైభవం నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్లుంది. దేశం నలుమూలల నుండి భక్తులు తండోపతండాలుగా వచ్చి చిదంబరేశ్వరుని దర్శించుకుని తరించేవారు. ఆయన వైభవమును గనినా నందుని దృష్టిలో ఆ పవిత్ర పుణ్యస్థలము ఒక కైలాసమే అనే అభిప్రాయము కలిగింది. భక్తవ శంకరుడగు చిదంబరేశ్వరుడు నిత్యము నటరాజావతారముతో నృత్యము చేస్తుంటాడనే అభిప్రాయానికొచ్చాడు. అచ్చటకు వెళ్లి చిదంబరేశ్వరుని మనసారా ప్రార్థించాలనుకొన్నాడు. తన తోటి స్నేహితులను కూడా అచ్చటికే పోదామని ప్రేరేపించసాగాడు. ఎటులైన చిదంబరస్వామిని దర్శించాలనుకొన్నాడు. సందనారుకు అది అసాధ్యమవుతోంది. భూస్వామి చెప్పిన పనుల ఒత్తిడిలో బంధింపబడ్డాడు. యజమాని అనుమతి లేనిదే ఒక్క అడుగైనను వేయలేని పరిస్థితి. మరిన్ని దినములు గడచినవి. నందనారులో చిదంబరస్వామిని చూడాలనే కోరిక అంతకంతకు మక్కుటమవసాగింది. భూస్వామి కడకేగిమ్రోల సాగిలపడి, మహాప్రభు, ఒకనాడు చిదంబరంలో ఉత్సవము సమీపించుచున్నది. ఒక్కమారు నాకు అనుమతి దయచేయండి. వెళ్ళి స్వామిని దర్శించుకుని వేగిరమే వస్తాను. నా ఈ ఒక్క కోర్కెను మన్నింపుము స్వామి అని కోరాడు. బ్రాహ్మణుని కోపము కట్టలు త్రెంచుకొంది. ఓరీ పరమ నీచుడా, చండాలుడా, నీకు ఉత్సవమెందుకురా? పో, పోయి పొలం దున్నుకో అని గద్దించాడు. మహాప్రభూ, పుట్టి పుడమిపై పడినది మొదలు మిమ్ముల్నే సేవించుకుంటున్నాను. దేవుని ఆనతివలె మీ ఆజ్ఞను శిరసావహిస్తున్నాను. నాకే కోరికలు లేవు ప్రభు. ఈ ఒక్క కోరికను తమరు దయతో అనుగ్రహించి చిదంబరానికి పంపండి స్వామి అంటున్న సందనారుని మితిమీరిన కోపముతో పొడవాటి కర్రతో బాదుతూ, ఒరే నీచుడా, నలుబది ఎకరములు నిష్కారణంగా నీరులేక బీడువలె పాడుబడి పోయిందిరా. దానిని దున్ని సస్యశ్యామల మొనరించి నీ రుణము తీర్చుకోరా. పంట నష్టమగుటకు వీలులేదు. కాదని వెళ్ళావో కాటికి పంపుతా. పో, పొలం దున్ను అని ఆజ్ఞ జారీచేసి వెళ్ళిపోయాడు. పూర్వము యజమానికి సేవకునికి మధ్య సంబంధములు ఇట్లేయుండెడివి.
ఐశ్వర్యమునకు లేమికి గల సంబంధము, దర్పమునకు దాస్యమునకు గల సంబంధమిది. పేదవాని పేదతనము ధనికుని ధనికత్వానికి సత్తువనిస్తుంది. తన్నిసను సేవకుడు పదియుండవలనే గాని ఇది ధర్మమా యని అడుగ సాహసింపరాదు. యజమాని న్యాయమూర్తి. న్యాయమూర్తితో వాదించి నెగ్గేదెవరు? ఒకరితో చెప్పుకొన్నను తప్పే. కక్ష సాధింపు చర్యలకు గురవుతాడు. నా ప్రారబ్ధమింతే యని సరిపెట్టుకొనవలనేగాని మారు పలుకరాదు. పూర్వము హిందూ సంఘములో నున్న దుష్ట సంప్రదాయమిది. పూర్తిగా దెబ్బలు తిన్న సందుడు పరిపరి విధముల పరితాపమొందాడు. ఈశ్వరా, పరమేశ్వరా, నన్నేల ఈతనికి సేవకునిగా పుట్టించితివి. నాకిట్లు జరుగుటకు నా పూర్వజన్మము ఇంత పాపిష్టిదా? వినలేని వాక్కులతో సన్ను దూషించుచున్నాడు. చిదంబరేశ్వరా, ఒక్కమారు నిన్ను దర్శించుకొను మహద్భాగ్యమును కలుగజేయి తండ్రి. మాలవాడను పంచముడని నీవు కూడా పరిహసించుచున్నావా? జగదీశా, నీవే నాకు తల్లివి, తండ్రివి, రక్షకుడవు. ఒక్కసారి నిన్ను చూసే భాగ్యము దయసేయుము తండ్రి. నాపట్ల ఎందుకింత కాఠిన్యము చూపుతున్నావు? నేనేమి అపకారము చేశాను? మన్నించి సన్నుద్ధరింపుము ఈశ్వర అనుచు దుఃఖాతిశయముతో మిగుల రోదించాడు. దుర్భర దుఃఖ భారముతో నందుడు కృంగిపోయాడు. యజమాని వద్ద నుండి మెల్లగా ఇంటికి వెళ్ళాడు. ఒంటరిగా తదేక ధ్యానముతో చిదంబరేశ్వరుని ధ్యానించాడు. నలుబది ఎకరములు దున్నవలెనని యజమాని ఆంక్ష విధించాడు. మానవ మాతృడనైన తనకిది సాధ్యమా? అయినను తన తలంపు చిదంబరేశ్వరుని జూచుట ఎట్లు అన్నదే ఈశ్వరునియందే ఉంచాడు. తన ప్రస్తుత కర్తవ్యముగా తలంచాడు. మదిని మరేదియు తలంచుటలేదు. అస్నము నీరు తీసి కొనక శివునియందే చిత్తము నుంచి శివా తండ్రి అంటూ నీరసముతో కూలబడ్డాడు. కొన్ని దినములకు చిదంబరేశ్వరుడు ఆతనికి కలలో కనిపించి, నందా, దుఃఖింపకుము. నలుబది ఎకరముల నేల కళకళలాడుతూ పండిన చేసుతో నిండినదని, కోతకు సిద్ధంగా నున్నదని పోయి నీ యజమానికి జెప్పు. చిదంబరము పోవటానికి నీకు తప్పక అనుమతి లభించును అని పలికి జగదీశుడు అదృశ్యమయ్యాడు. నందుడు గబగబ లేచాడు. పోయి చేను చూశాడు. దిగ్భ్రాంతి చెందాడు. ఇది కల, నిజమా అనుకొన్నాడు. కారణం అంతవరకు బీడుగా పడియున్న నలుబది ఎకరముల భూమి సస్యశ్యామలముగా పండిన చేసుతో కదకళలాడుతోంది. పరుగు పరుగున భూస్వామి వద్దకు పోయి, స్వామి, తమరు వచ్చి తమ పొలం ఒకసారి చూసుకొనండి. పండిన పైరుతో పచ్చగా ఉంది. కోతకు సిద్ధముగానున్నది. ఇక తమ ఆశీర్వాదముతో నన్ను చిదంబరేశ్వరుని దర్శనానికి పంపండి ప్రభు అన్నాడు. పొలానికి వెళ్లి వీక్షించిన విప్రుడు చకితుడయ్యాడు. పరమానంద భరితుడై ఆనంద సాగరమున మునిగిపోయాడు. నరులకిది సాధ్యమా? రెండు మూడు రోజులలోనే బీడు భూమి నేడు పండిన పంటతో పచ్చగా కళకళలాడుతూ కోతకు సిద్ధంగానున్నది. ఇది తప్పక ఆ సర్వేశ్వరుని పనేయని తలంచినవాడై నందుని పట్ల తాననుసరించిన నడపడికకు మిక్కిలి నొచ్చుకుని, నందా, నిన్ను తెలుసుకోలేకపోతిని. నీచ కులస్థుడవని, సామాన్యుడవని తలంచాను. కఠినుడనై శిక్షించాను. నా అజ్ఞానమును మన్నింపుము. నా హృదయమిప్పుడు పశ్చాత్తాపాగ్నిచే దహించుకొని పోవుచున్నది. నా అపరాధమును మన్నింపు మని తన సేవకుని నందుని పాదములకు ప్రణమిల్లాడు. నందనారు బ్రాహ్మణుని పైకి లేవనెత్తి, స్వామి, మీ భృత్యుడను, మీ పాదసేవకుడను. పుట్టుకచే పురుషుడు పుణ్యాత్ముడుగాడు. ఈశ్వరానుగ్రహం పొందినవాడీ మహాపురుషుడు అని ప్రత్యుత్తరమిచ్చాడు. పోయి చిదంబరేశ్వరుని దర్శింపుము, నేను కూడా వెనుక నీతో వత్తు నన్నాడు బ్రాహ్మణుడు. సందనారు అమితానంద భరితుడై చిదంబరానికి బయలుదేరాడు. ప్రకృతి పచ్చపచ్చగా పులకరింపజేసింది. నేటికి గదా నా జన్మ తరించిందను కొన్నాడు. పరమానంద భరితుడై ముందుకు పోయాడు. ఆలయమును చేరుకున్నాడు. మిక్కిలి ఆనందముతో పాటలు పాడుతూ, భజనలు చేయుచూ, గెంతుతూ నృత్యము చేస్తూ ఆలయ ప్రాకారము చుట్టూ అలుపొచ్చేవరకు తిరిగాడు. చాలా రోజులు ఆతడ ప్రాకారము చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ భక్తి పారవశ్యముతో మునిగిపోతున్నాడు. మరిలోనికి వెళ్ళుటకు అతడు నిషిద్ధుడు గదా. పంచముడు మాలవాడు కావున ఆలయ ప్రవేశమునకు నిబంధనలు ఒప్పుకోవు. ఒకరోజు అమితానంద భక్తి పారవశ్యమున ప్రాకారపు గోడ నెక్కిలోనికి చూచాడు. అంతే, ఈశ్వర గృహమాతనికి అద్భుతముగా కనపడింది. యాత్రీకుల సమూహములతో, భక్తజన సందోహముతో, శివనామ సంకీర్తనలతో ఆలయ ప్రాంగణమంతా నిండిపోయింది. ఒకవైపు ఆలయ అర్చకుల హడావిడి, మరొకవైపు బ్రాహ్మణుల వేదఘోష, ఒకమూల నృత్యగానాలు, మరొక మూల దివ్యమంగళ మూర్తులతో విరాజిల్లుతున్న నటరాజస్వామి విగ్రహములు, మహాద్భుత స్ఫటికలింగాలు, మరొకచోట స్వామిని దర్శించి తీర్థ ప్రసాదము స్వీకరిస్తోన్న భక్తజన సందోహాలు, గంటల గణగణ ధ్వనులు, హరోంహర అనే నినాదాలు, ధూప దీప నైవేద్యాలు, అభిషేకాలు మున్నగు వాటితో శోభాయమానముగా ఉంది. నందుని హృదయము ఆనందముతో ఉప్పొంగింది. మరుక్షణమే తన నీచ జన్మను గురించి దుఃఖించాడు. ఆహా, పూర్వజన్మమున నేనెట్టి పాపములను జేసితినోకదా! ఈ జన్మమందు మాలవాడనై, కడజాతివాడనై, పంచముడనై పుట్టితిని. సర్వేశ్వరా, ములు జేసియుంటినోగదా! దయామయుండవు. నేనెట్టి పాప కరుణించి నన్ను కాపాడుము తండ్రి. నీవు తప్ప నాకింక దిక్కెవరు? సర్వమును త్యజించి తిని నీ పాదము చెంతనే నిన్ను సేవించుకొని తరించు భాగ్యము కలుగజేయి స్వామి అని ప్రార్థించాడు. తండ్రి జగదీశ్వరా, నన్ను కరుణించి చిదంబరానికి తీసుకుని వచ్చావు. కాని మరల నిదేమిటి తండ్రి? ఆలయములో ప్రవేశించుటకు అర్హుడనుగాను. పంచభక్ష్య పరమాన్నములు వడ్డించి తినే యోగ్యత లేకుండా చేసావా తండ్రి? కరుణించు. ఊహ తెలిసినది మొదలు నిన్నే ఊహించుకుంటున్నా. నా మదియందు నీవు తప్ప మరెవ్వరూ లేరు. నాకెందులకీ జన్మనిచ్చావు తండ్రి? పదుగురిలో పో పో చండాలుడా, ప్రక్కకు తొలగుమంటూ ఈసడించుకుంటున్నారు. నా గుండె బ్రద్దలగుచున్నది. కాని నేనేమి చేతును? నాపై నీకెందుకు దయరాదు? నీవు తలుచుకున్నచో అసాధ్యములును సాధ్యములు కావా అని పలువిధాల పరితపించాడు. ఇట్లు కొంతకాలము గడిచింది. గుడి పూజారులను చాలాసార్లు ఎంతగానో బ్రతిమాలాడు, ప్రణమిల్లాడు, వేడుకొన్నాడు. కాని ఫలితం శూన్యం. నిద్రాహారములు మాని ఈశ్వర ధ్యానమందే సందనారు కొన్ని దినములు గడిపాడు. ఒకనాడు నందనారు ఈశ్వర ధ్యానములో చెరువు గట్టుమీద పడియుండెను. ఆనాటి రాత్రి నటరాజస్వామి నిండు రూపముతో నందనారుకు కలలో కనిపించి, నందా, శోకింపకుము, అచిరకాలములోనే నన్ను చేరగలవు. గుడి పూజారులు నిన్నొకమారు పరిశోధించి గర్భాలయ ప్రవేశమునకు అనుమతినిస్తారు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. నందనారు మేల్కొని, ఇంతకాలమునకు గదా నా ప్రార్థన ఈశ్వరునికి సోకినది. చండాలుడనని గుడి పూజారులు మరల నన్ను కసరికొట్టరు గదా అని తలపోయుచు మిగిలిన రాత్రియంతా జాగరణ చేశాడు. శివనామ సంకీర్తనముతో సందునికి దర్శనమిచ్చిన ముహూర్తమునందే చిదంబరస్వామి మూడువేల బ్రాహ్మణులకు కలలో కనబడి, మందిర దక్షిణ ద్వార సమీపమందు నా భక్తుడొకడు ఆలయ ప్రవేశము కోరక్ పలుదినముల నుండి ప్రాకులాడుతున్నాడు. మీరాతనిని పరీక్షించి ప్రవేశమునకు అనుమతిని ఇయ్యండి అని ఆజ్ఞాపించినట్లయింది. బ్రాహ్మణులు భయకంపితులై బారులుదీరి భక్తుని అన్వేషణకై బయలుదేరారు. ఈశ్వరాజ్ఞను పాటించుట సత్వర ముఖ్యకర్తవ్యము గదా. దక్షిణ ద్వార సమీపమందు శుష్కించిన శరీరముతో నందుడు పడి ఉన్నాడు. ఆతని నోటి నుండి శివనామ స్మరణము మెల్లగా వస్తున్నది. వారంతట నందుని తదేక దృష్టితో పరీక్షించారు. మరునాడు ఉదయముననే నందుడు లేచి యథాప్రకారముగా ప్రాకారము చుట్టూ ప్రదక్షిణము చేయబోవ భూసురులాతని సమీపమున కేతెంచి, భక్తశిఖామణి, నీవు ఈశ్వరానుగ్రహపాత్రుడవైతివి, శుద్ధి నొంది ఆలయమున ప్రవేశించు అని అనుజ్ఞను వసంగిరి. దక్షిణ ద్వారమున అగ్నిహోత్రమునందలి జ్వాలలు ఆకాశము నంటుచుండగా నందుడు అగ్నిప్రవేశము చేసి శుద్ధినొందాడు. అందుండి దివ్యకాంతి ప్రభావితుడై యజ్ఞోపవీతమును ధరించి దివ్యమైన వస్త్రములతో వెలిగిపోతూ బ్రాహ్మణులతో బాటు ఆలయ ప్రవేశమునర్చాడు. గర్భగుడిలోనికి ప్రవేశించి అదృశ్యుడైనాడట. నందనారు గర్భగుడిలోనికి ప్రవేశించి ఎక్కడికేగినాడో ఏమయ్యాడో ఎవరికీ అంతుబట్టలేదు. చిదంబరేశ్వరునిలో ఐక్యమయ్యేనని సర్వులూ తలంచారు. దక్షిణ భారతమందు నందనారు కథ మిక్కిలి ప్రసిద్ధి చెందింది. ఉత్తమ కులస్థులు గూడ హరికథ రూపములోని మహాభక్తుని కథను గ్రామగ్రామాన విని ఆనందించి తరిస్తారు.